హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నానో తెలుసా? ఇంకో షాపింగ్. మా ఊర్లో, అంటే వేలూరులో మేమున్న ఊర్లో షాపింగ్. జూడియో మళ్ళీ మ్యాక్స్, ఈ రెండు షాపుల్లో కొంత షాపింగ్ చేసామండి. మా అమ్మాయి కొన్ని బట్టలు కావాలంది, సరే దానికోసం అని చెప్పి షాపింగ్కి వెళ్ళాము. సరే ఎలాగో వెళ్తున్నాం కదా, మీరు కూడా ఒకసారి వస్తారేమో అని తీసుకెళ్తున్నాను. రండి, చూడండి, ఎలా ఉందో చెప్పండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఇలాంటి షాపింగ్ చేయండి. అంటే ఇష్టం వచ్చినట్టు ఏవి పడితే కొనుక్కోమండి, మాకు అవసరమైనవి. అంటే పిల్లలు బయట ఉన్నప్పుడు కొన్ని ఎక్కువ అవసరాలు ఉంటాయి కదా, అది మన ఇంట్లో ఉంటే ఏదో ఉన్న వాటితో సర్దేస్తాం, కానీ బయట హాస్టల్లో ఉంటున్నందుకు వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకోవాల్సి వస్తుంది కదా. అలా పాపని తీసుకొచ్చాను. తనకి నచ్చినవి కావలసినవి అన్నీ తీసుకుంది. ఇంకా ఆడవాళ్ళకి షాపింగ్ అంటే అంత సామాన్యం కాదు కదా, నాతో పని కాదు అన్నట్టుగా మా పాప ఫుల్గా బొంగరం తిప్పినట్టు తిప్పేసిందండి. దెబ్బతో నాకు కాళ్ళు నొప్పులు కూడా వచ్చేసాయి. ఇంకా సరే అన్నీ ట్రై చేసాము, చూసాము, బాగున్నాయి ఎంత. ఇంతకీ మీరు కూడా ఇలాగే బొంగరాల్లాగా తిరుగుతారా షాపింగ్కి వెళ్తే? మా అమ్మాయితో వెళ్తే మాత్రం ఇంక ఇలాగే తిప్పేస్తుందండి. నాకు అసలు ఇంక ఓపికే తగ్గిపోయింది, అంత ఇదిగా తిప్పేసింది. సరే మొత్తానికి తను సాటిస్ఫై అయింది కదా, తనకి నచ్చినవి తీసుకుంది. ఇంకా అంతకంటే ఏం కావాలి పేరెంట్స్కి? సరే ఆ అమ్మాయికి నచ్చినవి తీసుకుంది కాబట్టి నొప్పులన్నీ ఇంకా పక్కన పెట్టేసి హాయిగా ఇంటికి వచ్చేసాం. సరే ఇంతకీ మా షాపింగ్ ఎలా ఉందో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. షాపింగ్లో ఎలాంటివి ఉంటాయి కొన్ని చూస్తారు, అట్లాగే మీరు కూడా షాపింగ్ చేయడానికి కొన్ని ఐడియాస్ ఉంటాయి. ఇంతకీ మా ఊర్లో మా షాప్లో, అంటే మా షాప్ అంటే మాది కాదులేండి, మేము వెళ్ళాం కాబట్టి ఇది మా షాపే కాబట్టి మేము షాపింగ్ చేసాము. ఇంతకీ మా షాపింగ్ ఎలా ఉందో మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, చేస్తారు కదా. సరే రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్, ఉంటాను, ధన్యవాదాలు. మరి కామెంట్లు అసలు ఎవరు చేయట్లేదు, కామెంట్ చేయకపోయినా పర్లేదు, కనీసం ఒక లైక్. మనం ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే కొంతమందికి షేరింగ్ వెళ్తుంది, అంటే ఇది బాగుంది వీడియో అని తెలుసుకోవడానికి అది ఒకటి. లైక్ వల్ల చాలామంది ఓహో ఇదేదో బాగున్నట్టుంది కదా వీడియో చూద్దాం అనేదానికి మీరు రికమెండ్ చేసినట్టు. కాబట్టి ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు ఇంకా ఎంతమంది చూస్తుంటారో నాకు తెలియదు, చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయొచ్చు కదా, ఒక పాజిటివ్ కామెంట్ చేస్తే మనసును ఆనందింపజేసిన వాళ్ళు అవుతారు. ఆ ఆనందం ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. మీకు కూడా అలాంటి ఆనందాలు ఎన్నో కలుగుతాయి. అంతే, అంతకంటే ఇంకేం లేదండి. సరే, ఇంకా ఉంటాను. ఇంకా మాట్లాడడానికి కూడా ఏముంది, మీరు చూడండి, బిజీగా ఉంది కానీ బజారు <laughs> చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, బాయ్, ఉంటానండి.